హాయ్ ఫ్రెండ్స్, ఇది చేపలు పట్టే బోట్ అనమాట. ఇగో ఇక్కడ చూడొచ్చు మీరు, ఈ బోట్లో నుంచి పట్టుకొని వచ్చి సముద్రంలో నుంచి ఇవన్నీ ఇక్కడ స్టోరేజ్ చేస్తారు దీంట్లో. ఇక్కడ నుంచి వీళ్ళందరూ నెలలు నెలలు పోతారంట చేపలు పట్టడానికి. ఇదంతా బోట్ అనమాట. ఇగో ఇక్కడ వాళ్ళు లోపల ఉండే స్థలము. ఇది క్యాబిన్, ఇది క్యాబిన్. ఎన్ని రోజులు ఎన్ని రోజులు వెళ్తారు చేపలు పట్టడానికి?
Twenty twenty twenty
twenty డేసా? ట్వంటీ డేస్ సముద్రంలోనే ఉంటారా?
ఆ సముద్రంలోనే
సముద్రంలోనే ఏం ఇబ్బంది ఏమి ఉండదు, భయం ఏమి అనిపిదా?
తుఫాన్ వస్తే భయమనా మనం అంతే.
తుఫాన్ వస్తే భయం అనిపిస్తుంది. ఓకే చూడండి ఫ్రెండ్స్, మీ పేరు ఎలా?
నా పేరు ఎల్లాజీ ఎల్లాజీ
ఎల్ఐసి. చూడండి బ్రదరు చేపలు పట్టడానికి ఇది బోట్ అనమాట, ఇది క్యాబిన్.
డ్రైవర్ డ్రైవర్ ఓ డ్రైవర్
ఇగో డ్రైవర్ అన్న ఇక్కడ ఉన్నాయన్న డ్రైవరు ఈ బోటుకు ఈయననే నడుపుతాడనమాట మొత్తము.
సెకండ్ డ్రైవర్ అది రాంబాబు సెకండ్ డ్రైవర్.
రాంబాబు గారా సెకండ్ డ్రైవర్ అంట ఈ బోటుకు. మేము అడగంగానే లోపలికి పోయి చూస్తాము అంటే సరే సరే అని చెప్పినారు వీళ్ళు.
ఆ లోపల వంటడు వంటడు.
ఇగో బ్రదరు కుక్ అంట వంటలు. బ్రదర్
ఏ చూడరా,
మీరు యూట్యూబ్లో వస్తారు, యూట్యూబ్లో వస్తారు, యూట్యూబ్లో వస్తారు.
మనకు food పెడతాడు అతను.
మంచిగా వంటలు వండుతాడంట, ఫేమస్ వంటలు. ఇగో చేపలు ఇక్కడ లోపల స్టోర్ చేసినటువన్నీ బయటకు తీసు. ఇవన్నీ ఇవన్నీ నిలకడ పెట్టాడు ఫస్ట్.